Hello everyone, welcome back to our channel. ఇవాళ మనం తొక్కు మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఈ పచ్చడి చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని సన్నగా క్యూబ్ సైజ్లో కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు అందులో వేసుకోవాలి. ఇందులో మనం రాక్ సాల్ట్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత వచ్చిన పౌడర్ని వేసుకున్నాం. కారం, మెంతిపిండి, ఇందులో ఇప్పుడు ఆవపిండి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పల్లీల నూనె వేసుకుందాం. ఇందులోకి కచ్చా పచ్చిగా దంచుకున్న వెల్లుల్లి వేసుకుందాం. ఇది వేసుకున్న తర్వాత మనం ఒకసారి కలుపుకుందాం. అంతేనండి, రుచికరమైన మామిడికాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో హెల్ప్ అయింది అనుకుంటున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్లో తెలపండి. Thank you.